భీష్మ యూత్ సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో భీష్మ ఏకాదశమి ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని మండే మార్కెట్లో గల మత్స్యకార భవనంలో భీష్మ యూత్ ఆధ్వర్యంలో భీష్మ ఏకాదశమి ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా మత్స్యకార డైరెక్టర్ మిర్దొడ్డి నాగేష్, సంగారెడ్డి జిల్లా మత్స్యకార ప్రెసిడెంట్ సత్తయ్య, తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల అధ్యక్షులు డాక్టర్ కూన వేణు గోపాలకృష్ణ, భీష్మ యూత్ అధ్యక్షులు నరేష్, సభ్యులు సాయి, పూన సిద్ధు, గుర్రం రమేష్, నరసింహు, రాజు, సంతోష్, వంశీ, నాని, మహేష్, ఆకాష్, జగ్జీవన్ తదితరులు పాల్గొన్నారు.
నాగేష్ గారికి, మా రామనాథ్ గారికి, మా సత్యసార్ గారికి, మా కృష్ణబాబు గారికి, దశ దశరథ గారికి, మా సిద్ధప్ప గారికి, మా బాబురావు గారికి, మా అశోకన్న గారికి, మా సత్యన్న గారికి, మా దుర్గన్న గారికి, అదేవిధంగా మా యువజన నాగేష్ గారికి.
భీష్మ ఏకాదశి అంటే భీష్ముని పుట్టినరోజు అనుకుంటుర్రు. భీష్ముని పుట్టినరోజు కాదు, భీష్మ ఏకాదశి అంటే భీష్మ అష్టమి రోజు. మొన్న ఐదు తారీఖు భీష్మ అష్టమి అయింది. ఆ రోజు భీష్ముడు తన శరీరం నుంచి తన ప్రాణాన్ని విడిచిన రోజు. దానే కృష్ణుడి ముంగట భీష్ముడు వెయ్యి విష్ణునామాలు చదివి తన ప్రాణాన్ని విడిచిండు కాబట్టి ఈ ఏకాదశిని కృష్ణుడు భీష్మ ఏకాదశిగా ప్రకటించిండు. ఇది మనం అందరం తెలుసుకోవాలి. అదేవిధంగా ఈరోజు భీష్మ ఏకాదశి రోజు మనం ప్రతి ఏకాదశికి మా భీష్ముని స్మరించుకోవాలి, భీష్ముని గురించి తెలుసుకోవాలి. మన యువత ఇంకా చాలా మందికి చెప్పినా రమ్మని చెప్పి ఎవరు రాలేరు. ముందు ముందు మన పిల్లలకు ముందు మన హిస్టరీ ఇవన్నీ తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ ఇంకా స్ట్రెంత్ పెరుగుతుందని అనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ ఒక ప్రోగ్రామ్ చేసినాం, భీష్ముని ఫోటో ప్రతి గంగపుత్రుని ఇంట్లో ఉండాలని చెప్పి. ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ప్రతి సంగారెడ్డిలో ఉన్న గంగపుత్రుల ఇంట్లో ఇప్పుడు భీష్ముని ఫోటోలు ఉన్నాయి. భీష్ముని పూజ పూజించుకోవాలి. అట్లా భీష్ముని గురించి చరిత్ర, భీష్మ చరిత్ర భీష్మ చరిత్ర మొత్తం తెలుసుకోవాలి. భీష్ముని గురించి ఏమున్నా సరే మనం ఎవరైనా అడిగితే చెప్పగలగాలి. అట్లా దా ఉద్దేశంతో ప్రతి ఏకాదశికి, భీష్మ ఏకాదశికి ఇట్లా ఏదన్నా ఒక ప్రోగ్రామ్ చేయాలని చెప్పి మా భీష్మ యువజన సంఘం మొత్తం అందరం కలిసి అనుకున్నాం. అదేవిధంగా పోయినసారి ఒక ప్రోగ్రామ్, ఈసారి ఒక ప్రోగ్రామ్. ఈసారి ఏమో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏమంటారు అన్నదాన కార్యక్రమం మొదలు పెట్టుకున్నాం. కావున మీరు అందరూ ఆడికి వచ్చి అందరూ పార్టిసిపేట్ చేయాలని మా ఒక చిన్న మనవి.
విశేషం చాలా దృఢంగా గట్టిగా తీసుకున్నారు వీళ్ళు. చాలా కొత్త ఆలోచనతో ముందుకు పోతున్నారు. ఇలాగే కొత్త కొత్త ఆలోచించి ఏకతాటిపై గంగపుత్రులంతా ఏకతాటిపైకి వచ్చి ఇలాంటి నిర్ణయాలు దీనిపై తీసుకొని ఇలాంటి కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం ఇంకా డబల్ చేసే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ గంగాపుత్ర సంఘ సభ్యులందరికీ.
భీష్మ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు గంగాపుత్ర ఇంట్లో పట భీష్మ ఫోటోలు ఇచ్చినందుకు చాలా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇలాంటి ఆలోచన వచ్చినందుకు, ఇలాంటి ఆలోచనలు ఇంకా కొన్ని వచ్చేసి మన లోపటి ఐక్యతను సాధించి మంచి మన లోపట గంగాపుత్రులు అందరూ కూడా ఇలాగే ముందు ముందుకు కొంచెం కొంచెం పై స్థాయికి పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం భీష్ముని స్మరించుకునే ప్రతి సంవత్సరం కూడా వచ్చే సంవత్సరము ఇంకా దీన్ని దృష్టిలో పెట్టుకొని మన కూన వేణు గారు చెప్పారు, తండ్రి గురించి ఆయన త్యాగాన్ని ఇచ్చేసిన గొప్ప చరిత్ర. ఇటువంటి భీష్ముని మనము స్మరించుకుంటూ సంవత్సరానికి భీష్మ ఏకాదశి చేయడంలో ఈ యువత, ఇప్పుడు మన గంగాపుత్ర యూత్ వారు ఇలాంటి ప్రోగ్రాం తీసుకున్నందుకు చాలా అభినందిస్తున్నాను, వారికి చాలా చేస్తున్నాను. పెద్దలు గంగాపుత్ర సంఘం అధ్యక్షులు.
సందర్భంగా విచ్చేసిన గంగపుత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, సంగారెడ్డి గంగపుత్ర సంఘం అధ్యక్షుల గారికి, పూర్ణ సత్తయ్య గారికి మరియు కార్యదర్శి మన మిరుదొడ్డి కిష్టయ్య గారికి, యువజన సంఘాల అధ్యక్షుడు పూర్ణ వేణు గారికి, కలగూరు సంఘం గంగపుత్ర సంఘం అధ్యక్షులు మన రామన్న గారికి, అదే సత్తన్న గారికి, అందరూ మన గంగపుత్ర యువజన సంఘం వారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతున్నది. వారు స్వయంగా వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళ సొంత ఖర్చులతోటి మన గంగపుత్రులను అందరూ కూడా ఏకంగా ఉండాలనే కో కోరిక మేరకు వాళ్ళందరూ కూడా భీష్ముని మనం గంగపుత్రులం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో, గంగపుత్రుడు అంటే భీష్ముడు, భీష్ముడు అంటే భీష్మునికి సంబంధించిన వాళ్ళం మనం అందరం కాబట్టి గంగపుత్రులకు తెలియాలి తెలియజేయాలనే ఉద్దేశంతో గంగపుత్ర యువజన సంఘం వారు మన గాళ్ళ నరేష్ గారు వాళ్ళ స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు మన ఇట్టి విజయ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా పేరు పేరున వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఇట్టి కార్యక్రమాన్ని విచ్చేసిన మన కూన సత్తయ్య గారు, గంగపుత్ర సంఘం అధ్యక్షులు గారు, వారు కూడా రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుచున్నాను.
కష్టాన్ని, చెమటను చరిత్ర సృష్టించేటువంటి వ్యక్తులు ఎవరంటే సృష్టి లోపల మన గంగపుత్రుడు. ఆ గంగపుత్ర చరిత్ర, ఆయన తండ్రి కోసం రాజ్యాన్ని కూడా వదిలేసుకున్నాడు. తండ్రి యొక్క సంతోషం కోసం ఒక రాజ్యంలో ఒక సామాన్యమైనటువంటి పౌరులు ఉన్నటువంటి చరిత్ర కూడా మనం భీష్ముని యొక్క చరిత్ర తెలుసుకోవడానికి ఈరోజు అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి భీష్మ యువజన సంఘం అధ్యక్షుడైనటువంటి మన నరేష్ గారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి గంగపుత్ర సంఘం అధ్యక్షుడైనటువంటి పూన సత్తయ్య గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ అయినటువంటి కిష్టయ్య గారు, అదేవిధంగా దశరథ రాజు. మా గొప్ప చరిత్ర అంటే భారతాన్ని రచించింది ఎవరు కాదు, సత్యవతి యొక్క కొడుకు అయినటువంటి ఎవరు? వేదవ్యాసుడు. వేదవ్యాసుడు కూడా మన గంగపుత్రానికి సంబంధించినటువంటి ఒక గొప్ప వారసుడు. ఆయన గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వేదవ్యాసుడు ఆయన భారతం ఎట్లా జరిగింది అనేటువంటి దాని మీద చాలా చక్కగా రాసినటువంటి చరిత్ర కూడా మన వేదవ్యాసునికి ఉందంటే మనం ఆలోచన చేసుకోవాలి. ఏంటంటే గంగాపుత్రుల యొక్క చరిత్ర సామాన్యమైన చరిత్ర కాదు, ఒక గొప్ప చరిత్ర. నాకు తెలిసిన మటుకు ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు గంగాపుత్రుల జాతి అనేటువంటిది ఏంటంటే క్రీస్తుకు పూర్వం క్రీస్తుకు పూర్వం ఐదు వేల సంవత్సరాల పూర్వమే వలలు కనుక్కున్నటువంటి చరిత్ర కూడా మన గంగాపుత్రులకు ఉందంటే మనం ఒకసారి సోంచాంచుకోవాలి. ఈరోజు సముద్రాన్ని లోపల నాకు తెలిసిన మటుకు రెండు వేల రకాల చేపల్ని, ఇరవై వేల రకాల చేపల్ని, అదేవిధంగా నదులలో కానీ చిన్న చిన్న కుంటలల్లో రెండు వేల మూడు వందల చేపల్ని అంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనం వాడుతున్నటువంటి వాడుకున్నటువంటి చేపలు రెండు వందల రకాల చేపలు ఈరోజు మన దగ్గర ఉన్నాయంటే మనం ఆలోచన చేసుకోవాలి. ఈ మధ్యన మనం చూస్తున్నాం ఉద్యోగాలకు సంబంధించినట్టు అమెరికా పోతున్నారు. ఈరోజు అమెరికా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎలగొడితే మన భారతదేశానికి చాలా లక్షల డాలర్ల చూసిన వాళ్ళు ఈరోజు అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందంటే ఉద్యోగాలు కూడా ఎప్పుడైనా పోవచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు ఎప్పుడైనా పోవచ్చు. కానీ ఐదు వేల సంవత్సరాల నుంచి నేటికి కూడా సజీవంగా బతుకుతున్నారంటే సముద్రాల చేపలు పట్టేటువంటి మన యువతరం, సముద్రాల చేపలు పట్టేటువంటి గంగపుత్రులు, చెర్ల చేపలు పట్టేటువంటి గంగపుత్రులు నేటికి కూడా సజీవంగా ఉన్నారంటే మన గంగపుత్రుల జాతి జాతి చాలా గొప్ప జాతి అయినటువంటి కూడా ఈరోజు కనిపిస్తలేవంటే మన భవిష్యత్తు కూడా మనుగడ కూడా చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దీని మీద మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఉద్యోగం ఉన్నటువంటి ప్రైవేట్ కంపెనీలు వస్తున్నాయి, అది ఎప్పుడు ఉద్యోగం ఉంటుందో ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. కానీ చెరువును ఎవరైతే నమ్ముకుర్రో, నీళ్ళని ఎవరైతే నమ్ముకుర్రో, ఆ గంగామాతలను ఎవరైతే నమ్ముకుర్రో నేటికి కూడా మనం బతుకుతున్నామంటే, ఇది సమాజానికి కూడా ఆరోగ్యం ఇస్తున్నామంటే ఇది మామూలు ముచ్చట కాదు. కనుక దీని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరగాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నాం. భీష్ముడు ఆ రోజు త్యాగం చేసిండు, ఈ రోజు మనం త్యాగం చేసేటువంటి పరిస్థితులు మనం లేము. ఎందుకంటే ఆ రోజు భీష్ముడు ఉన్నటువంటి చరిత్ర మన గొప్ప చరిత్ర. కానీ మనం బతకాలంటే చెరువులు అనేటువంటిది ఉండాలి. నువ్వు ఇంకోటి కంప్యూటర్ చదువుకున్నా, నువ్వు ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, ఏదైనా కానీ నాకు తెలిసిన మట్టుకు నేను చెప్తున్నా కదా, ఎవరైతే చేపలు పడతారు నిజంగా చెప్తున్నా కదా, అందరూ అనుకుంటే ఇక్కడికి వెళ్ళి వస్తుంటే అబ్బా ముక్కులు మూసుకుంటూ పోతున్నారు కొందరు బాగా చదువుకున్న వాళ్ళు, బాగా తెలుగున్న వాళ్ళు, అబ్బా చేపల కంపు చేపల కంపు. నేను చెప్తున్నా అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సెంటు వాసన కంటే, ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప పూల వాసన కంటే మన చేపల వాసన మించినటువంటి గొప్పది ఇంకోటి లేదనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకునే విషయాన్ని కూడా, నువ్వు ఒక్కసారి చేపల దగ్గర ఉన్న వాళ్ళు వందకు తొంభై తొమ్మిది సంవత్సరాలు బతికేటువంటి చరిత్ర మన దగ్గర ఉంటుంది. ఏ రకమైనటువంటి అనారోగ్యం రాకుండా చరిత్ర ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. చాలా మంది చేపల కంపు చేపల కంపు ఆ కంపు ఈ కంపు అంటారు, కానీ మన దగ్గరనే కంపు ఉంటుంది అన్న సంగతి ఎవరైతే అంటుంటారో ఇచ్చినటువంటి చరిత్ర కూడా మన వేదవ్యాసునికి ఉందంటే మనం ఒకసారి సోంచాల్చుకోవాలి. త్యాగానికి నిర్వచనమైనటువంటి భీష్ముని భీష్ముని యొక్క వారసులం అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇక మనం చూస్తున్నాం ప్రపంచ వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ఈరోజు గుండెకు గుండెకు సంబంధించినటువంటి రోగాలు రాకుండా ఉండేటువంటిది ఏదైతే ఏదైతే ఉన్నదో మన చేపలకు సంబంధించినటువంటి ఒమేగా త్రీ సంబంధించినటువంటి ఫ్యాటీ ఫ్యాటీ యాసిడ్ వల్ల ఈరోజు గుండెకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి గుండెపోటు రాకుండేటువంటి రక్షించినటువంటి జాతి కూడా మన గంగపుత్ర జాతి అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోతున్న విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటాం. ఇప్పుడు ఒకటి కోరుతున్నది ఏంటంటే మన గంగపుత్ర జాతి నేటి కూడా చాలా సంక్షోభంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గంగపుత్ర జాతి ఈరోజు సంక్షోభ పరిస్థితున్నది. ఆ సంక్షోభం నెట్టాలంటే మనం చదువుకున్నా సరే ఏదున్నా సరే కానీ చెరువుకు సంబంధించిన చాలా మందికి నాకు బాధాకరం ఏంటంటే చాలా మంది మన దగ్గర ఉన్నటువంటి గంగపుత్రులు ఎవరైతే మనం చెప్పుకుంటున్నామో మనం బీసీఏ అనేటువంటి దాని మీద చెప్పుకుంటాం, కానీ చాలా మంది గీత రాలేనటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు. గతంలో మనం చూసాం అందరు ఈడికెళ్ళి ఆడికి కొన్ని కిలోమీటర్ల వరకు గజ ఈతగాలైనటువంటి గంగపుత్రులకు సంబంధించినటువంటి వారసు.